నామములో అందరికీ వందనాలు. దేవుడు మీ జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతాలు చేయాలని మేము ఆశపడుతున్నాం. దేవుని యొక్క ఉద్దేశాలు మీ జీవితంలో నెరవేర్చబడాలి. ఆయన యొక్క మేలులు మీ జీవితంలో జరిగించ ప్రతిరోజు కూడా దేవునితో సమయం గడపడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఆయనతో సమయం గడిపే కొద్దీ మీ జీవితంలో ఆయన అద్భుతాలు చేస్తారు. ఆయన యొక్క ఆశ్చర్యకరమైన కార్యాలు మీ జీవితంలో జరిపించబడతాయి. సమస్య రాగానే మీరు కృంగిపోకూడదు. సమస్య నుండి బయటకు తీసుకువెళ్ళేది దేవుడు అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మీ వ్యక్తిగత జీవితంలో దేవునిపై మీరు ఎంత ఎక్కువగా ఆధారపడతారో అంత ఎక్కువగా దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేసేవారుగా ఉంటారు. సమస్త మేలు కూడా ఆయన మీ జీవితంలో చేస్తారు. ఆయనపై మీరు ఆధారపడడం అలవాటు చేసుకోవాలి. ఆయనపై మీరు ఆధారపడే కొద్దీ, ఆయనపై మీరు బలంగా ఆయన నమ్మే కొద్దీ ఆయన మీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. ప్రతిరోజు కూడా ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు ప్రార్థన చేయడానికి మనకు సమయం ఉండదు. ప్రార్థన చేయడానికి మనసు రాదు. ఎందుకంటే మనకున్నటువంటి అనేక రకమైన పనుల వల్ల దేవునికి మనం సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. ప్రార్థన చేయడానికి సమయాన్ని మనం కల్పించుకున్నప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తారు. మన జీవితంలో ప్రతి విషయము కూడా ఆయనతో మనం చెప్పాలి. ప్రతి విషయాన్ని చెప్పడం వల్ల అన్ని విషయాల్లో కూడా ఆయన సహాయం మీకు దొరుకుతుంది. దేవుని సహాయం మీకు దొరకాలంటే, దేవుని యొక్క దీవెనలు మీ జీవితంలో జరిపించబడాలంటే దేవునిపై ఎక్కువగా ఆధారపడుతూ ఉండాలి. దేవునిపై ఆధారపడే కొద్దీ, దేవుని నమ్మే కొద్దీ ఆయన మీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. ఆయన ఎంతో శక్తివంతుడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకున్న బాధలు, దుఃఖము అన్ని విషయాల్లో కూడా ఆయన సహాయం మనకు దొరుకుతుంది. కృంగినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తారు. దిగులు పడినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తారు. బాధ కలిగినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తారు. ప్రతి విషయంలో కూడా ఆయన మనకు సహాయం చేసేవారుగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉంటుంది. సమస్త మేలులు మీ జీవితంలో ఆయన జరిగించేవారిగా ఉంటారు. ఆయనపై ఆధారపడే కొద్దీ, ఆయన నమ్మే కొద్దీ ఆయన మన జీవితాల్లో అద్భుతాలు చేస్తారు. లైవ్లో ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తాం. మీ యొక్క కామెంట్స్ రూపంలో మీ యొక్క ప్రార్థనా విన్నపాలు తెలియపరచండి.
దేవుని యొక్క ఉద్దేశాలు ఎంతో గొప్పగా ఉంటాయి. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు మన జీవితంలో ఎంతగానో ఫలిస్తూ ఉంటాయి. దేవునిపై ఆధారపడడాన్ని అలవాటు చేసుకోవాలి. దేవునిపై ఆధారపడే కొద్దీ మన జీవితంలో దేవుని యొక్క సహాయం దొరుకుతుంది. దేవుని యొక్క కృపలో మనం వర్ధిల్లుతూ ఉండాలి. ఆయన యొక్క మేలులు మన జీవితంలో చేస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని ఆయన మన జీవితాన్ని గమనిస్తూ ఉంటారు. మనకి ఏం కావాలో ఆయనకు తెలుసు. మనకు అవసరాలు ఆయనకు తెలుసు. మనకు ప్రతి విషయం ఆయనకు తెలుసు. మనం బాధపడినప్పుడు కూడా ఆయన మనల్ని చూస్తూ ఉంటారు. మన సంతోషంలో ఆయన మనల్ని చూస్తూ ఉంటారు. మన దుఃఖంలో ఆయన మనల్ని చూస్తూ ఉంటారు. మన అనారోగ్యంలో ఆయన మనల్ని చూస్తూ ఉంటారు. ప్రతి విషయము ఆయన మనల్ని గమనిస్తూ ఉంటారు. మనం ఆయనతో సమయం గడిపే కొద్దీ ఆయన మన జీవితంలో అద్భుతాలు చేసేవారుగా ఉంటారు. ప్రతిరోజు కూడా ఆయనకి సమయాన్ని మనం కేటాయించాలి. ప్రతిరోజు కూడా ఆయనతో ప్రార్థన ద్వారా మనం మాట్లాడాలి. ప్రార్థన ద్వారా మాట్లాడే కొద్దీ మన జీవితంలో ఆయన అద్భుతాలు చేస్తారు. దేవునిపై ఆధారపడడానికి సిద్ధంగా ఉండు. కామెంట్ చేసినటువంటి వారిని కూడా కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాం. మీ యొక్క ప్రార్థన విన్నపములు పంపించండి. మీ యొక్క పేరు తెలియపరచండి. మీ యొక్క ప్రార్థన అవసరతను కూడా తెలియపరచండి. దేవునిపై ఎంత ఎక్కువగా మీరు ఆధారపడతారో అంత ఎక్కువగా ఆయన మీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. ప్రతిరోజు కూడా ఆయనకి సమయాన్ని ఇవ్వడానికి సిద్ధపడండి. ప్రతిరోజు కూడా ఆయనతో గడపడానికి సమయం ఇవ్వండి. ఎన్నో బాధలు మనకు ఉండొచ్చు, ఎన్నో సమస్యలు మనకు ఉండొచ్చు. కానీ వాటన్నిటి నుండి కూడా మనల్ని కాపాడే దేవుడు మనతో ఉన్నాడని నిరంతరం మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునితో మనం ఎంత ఎక్కువగా మనం సమయం ఇస్తామో, ఎంత ఎక్కువగా ఆయన కొరకు మనం జీవిస్తామో, ఎంత ఎక్కువగా ఆయనపై మనం ఆధారపడతామో అంత ఎక్కువగా ఆయన మన జీవితంలో అద్భుతాలు చేస్తారు. దేవుని కొరకు మనం జీవించటం వల్ల మన జీవితంలో అద్భుతాలు జరిగే విషయం ఉంటుంది. మరి లైవ్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తాం. మరి పరిశుద్ధమైన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. లైవ్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మంచి ఆరోగ్యాలు వారికి మీరు దయచేయమని అడుగుతున్నాను. బలం దయచేయమని అడుగుతున్నాను. శక్తిని దయచేయమని అడుగుతున్నాను. నీ కృపలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు దీవించమని అడుగుతున్నాను తండ్రి. వారి ఉద్యోగాల్లో మీరు సహాయం చేయండి ప్రభా. వారి కుటుంబాల్లో మీరు గొప్ప కార్యాలు జరిగించండి. మంచి ఆరోగ్యాలు వారికి మీరు దయచేయండి తండ్రి.
ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి ప్రభా. సమస్త మేలులు ప్రతి ఒక్కరి జీవితంలో మీరు జరిగించమని అడుగుతున్నాను తండ్రి. మీ కృపలో వర్ధిల్లజేయమని అడుగుతున్నాను, ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరిని మీరు దీవించండి తండ్రి. వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి బాధలు మీరు తొలగించండి, సంతోషాన్ని ఇవ్వండి ప్రభా, ఆనందాన్ని దయచేయండి తండ్రి. వాళ్ళ హృదయాల్లో ప్రభా మీ యొక్క అద్భుతమైన కార్యాలు జరిగించండి. వాళ్ళ యొక్క పనుల్లో మీరు సహాయం చేయండి ప్రభా. వాళ్ళ యొక్క ఆర్థిక అవసరాలు మీరు తీర్చండి. అప్పుల భారాల నుండి ప్రభా వాళ్ళని విడిపించండి తండ్రి. తల నుండి కరికాల వరకు ముట్టి స్వస్థపరచండి. బలమునివ్వండి ప్రభా, శక్తినివ్వండి తండ్రి. మంచి ఆరోగ్యాలు ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరిని దీవించమని అడుగుతున్నాను. మీ మేలుతో నింపమని అడుగుతున్నాను. మీ కృపను కుమ్మరించమని, మేలుతో ప్రతి ఒక్కరిని దీవించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. మీ కొరకు ప్రతిరోజు ప్రార్థన ప్రతిరోజు కూడా మీరు లైవ్లో పాల్గొచ్చు. మీకు ప్రార్థన విన్నపాలు లైవ్లో మీరు తెలియపరచచ్చు.